మొత్తానికైతే ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటున్నాడంటే, శ్రీనివాస్ కావచ్చు, వర్షిణి కావచ్చు, మా మీద పెట్టిన కేసులు మీరు రిటర్న్ తీసుకోకపోతే మీరే కారణం అవుతారు మా చావులకి, మేము ఆత్మాహుతి చేసుకుంటాము, మమ్మల్ని ఇంకా మర్చిపోవాలి, కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాము, మీ రెండు తెలుగు రాష్ట్రాలతో అంటే ఆయన ఇక ఆ విషయంలో ఇంకోలాగా వస్తుంది, కానీ మీ రెండు తెలుగు రాష్ట్రాలతో మాకు సంబంధం లేదు, మా బతుకు మేము బతుకుతాము, మర్చిపోండి మమ్మల్ని, మా మీద కేసులు పెట్టిన వాళ్ళు వాపస్ తీసుకోవాలి ఖచ్చితంగా, తీసుకోకపోతే మేము ఆత్మాహుతి చేసుకుంటాము అని మాట్లాడుతున్నారు. దీనికి ఏం చెప్తారు?
నేనైతే ఒకటే చెప్తానండి, చచ్చిపోతాడు చచ్చిపోమనండి వాడిని. ఫస్ట్ ఇమీడియట్లీగా వాడు చచ్చిపోవాలి ముందు.
కేసు పెట్టింది మీరే కదా, అందుకని మరి మీకే వార్నింగ్ ఇస్తున్నాడేమో.
అవును, అందుకే చచ్చిపోమంటున్నాను.
సరే.
ఇప్పుడు కేసు మా గురువు పెట్టింది, దాంతోపాటు నేను కూడా ఉన్నా.
అదే మీ కమ్యూనిటీ అంటున్నాను.
ఉన్న వాస్తవం నేను చెప్తున్నాను. మా కమ్యూనిటీ వాళ్ళు ఇప్పుడు అడుగడుగున ఇప్పుడు వాడు చేసిన మోసం ఎట్లాంటిదంటే సమాజాన్ని, ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్నే కాదు సమాజాన్ని కూడా ఎంత మోసం.
అవును. ఎస్.
అదే సమాజం ఏంటంటే మాకెందుకు అన్నట్టు వదిలేసింది. కానీ ట్రాన్స్జెండర్స్ అట్లా కాదు కదా, వాళ్ళు పరువు కోసం బ్రతికేవాళ్ళు ట్రాన్స్జెండర్స్ అంటే.
అదే
ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు పరువు కోసమే పోరాడారు ట్రాన్స్ అనేవాళ్ళు.
అందుకే మీ సంఘం వాళ్ళే మరి కేసు పెట్టారు కాబట్టి మీకే వార్నింగ్ ఇస్తున్నాడు, మరి ఏం చెప్తున్నారు?
సో ఇవ్వమని ఏమని ఇస్తాడు వార్నింగ్? ఒకటి నేను చెప్తున్నాను, చచ్చిపోతారా చచ్చిపోమన్నాడు. అలాంటి వాళ్ళు బ్రతికి కూడా వేస్ట్ నన్ను అడిగితే, బ్రతికి వేస్ట్ అసలు. అరే శ్రీనివాస్, నేనైతే నీకు ఒకటే చెప్తున్నాను నాన్న, నువ్వు చచ్చిపోవాలనుకుంటావా?
మీ లాంగ్వేజ్లోనే చెప్పండి మరి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఒక వీడియో తీ, నేనే చెప్తున్నాను ఎట్లా చనిపోవాలో. నీకంత అంటే నీకు ఒక్కొక్క చేయాలంటే భయం అనుకుంటావేమో, పెట్రోల్ పోసుకుంటే మళ్ళీ నేను గుర్తుపట్టడం కూడా కష్టమవుతుంది నాన్న. ఒకటి గుర్తుపెట్టుకో, ఊరేసుకో, నీ ఫేస్ అయితే బాగా కనిపిస్తుంది, ఓకేనా? లేదు అంటే కనుక రేపొద్దు నువ్వు చచ్చిపోయావనుకో, పలానా శ్రీనివాస్ చచ్చిపోయాడు అన్న మాకు ఒక ఐడెంటిఫై ఉంటుంది. ఇక శ్రీవర్షిని అంటావా, నీ ఇష్టం మరి, అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా, లేకపోతే ఆ అమ్మాయిని కూడా నీతో పాటు చంపుతాను అంటున్నావు, ఆ అమ్మాయి కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తుంది. సో లేకపోతే ఈ అమ్మాయిని వీడు ఏంటంటే ట్రోల్ చేసాడేమో, అంటే మోల్డ్ చేసేసాడు బాగా. ఏమనంటే ఇప్పుడు లేకపోతే బెదిరిస్తున్నాడేమో ఈ అమ్మాయిని, వాడు బెదిరింపులకు భయపడి వాడితో నవ్వినట్టు నటిస్తుందేమో ఆ అమ్మాయి, మనం చెప్పలేం కదా. ఏయ్ నువ్వు నాతో పాటు నవ్వినట్టు చేయి వీడియోస్, లేకపోతే కనుక నీ ఫ్యామిలీ అంతా నా చేతిలోనే ఉంది, ఒక ఫోన్ కొట్టానంటే నా వాళ్ళు వెళ్ళి నీ ఫ్యామిలీని లేపేస్తారు అని అంటూ బెదిరించి ఉండొచ్చు అమ్మాయిని.
అంటే అంత బ్యాక్గ్రౌండ్ ఉందంటారా తనకి?
ఎందుకు లేదండి, ఇంత బ్యాక్గ్రౌండ్ లేకుండా వాడు ఎంత డ్రామా అయితే ఆడ్డ కదా. వాడి పక్కన వాడు వెనక పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు,
పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇదంతా చేశాడా?
పెద్ద పెద్ద మాఫియానే జరుగుతుంది, పెద్ద పెద్ద మాఫియా వాడు వెనక జరుగుతుంది కాబట్టే వాడంతా ధైర్యంగా ఉన్నాడు.
ఆ మాఫియాలోనే భాగంగా ఈ అమ్మాయిని కూడా
ఈ అమ్మాయిని కూడా ట్రోల్ చేస్తూ ఉండొచ్చు నా అంచనా ప్రకారం, నా ఊహ అంటే నేను ఊహించిన దాని ప్రకారం అయితే కనుక. ఇప్పుడు ఆ అమ్మాయి కొన్ని కొన్ని విషయాల్లో ఫేసు నవ్వినట్టే పెడుతుంది, వెంటనే డల్ అయిపోతుంది ఫేస్. కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూశాను. అంటే ఈ అఘోరాతో ఉన్న ఈ సిచ్యువేషన్స్ బట్టి, ఆ క్షణాలను బట్టి కానీ అక్కడ ఏది ఏమైనా కానీ ఒకవేళ వీడు చనిపోతే డబ్బంతా నాకే వచ్చిద్దని ఆయమ్మాయి అనుకుంటుందో మనం అది కూడా చెప్పలేం మనం.
ఆ క్షణాల్లో. చెప్పలేం.
ఎందుకంటే ఇప్పుడు ఎంతోమంది బాబాలు ఉన్నారు, వాళ్ళు చనిపోతే వాళ్ళ కింద శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాసేస్తారు ఆస్తులు. ఇప్పుడు మేము ఉన్నాం, ఇప్పుడు మేము ఇప్పుడు మా కింద పిల్లలు ఉంటారు.
ఈ శ్రీనివాస్ దగ్గర డబ్బు ఉందంటారా?
ఉందండి, ఉంది, కన్ఫామ్గా ఉంది. ఎందుకు అని అంటే ఉంది, లేకుండా వాడికి రోజు వాడికి పాన్స్ పౌడర్లు ఎవరు తెస్తున్నారు, వాడికి ఫుడ్ ఏంటి మరి ప్రతిరోజు.
కన్ఫర్మ్ గా ఉందంటారు.
ఇంతకుముందేమో నేను ఏ భక్తులండి, ఏ భక్తులు పెట్టేవాళ్ళు చెప్పండి ఒక మాట.
భక్తులు పెట్టేవాళ్ళు అంటున్నారు.
షామీర్పేట కట్ట మీద ఉంటే మా పిల్లలు తీసుకెళ్ళి పెట్టారు ఫుడ్. వాడు నిజమైన అఘోరా అనుకొని, అంటే సమాజంలో అంటే అన్న మా అక్క అక్క అని పిలుస్తారు కదా చిన్నపిల్లలు, ఆ పిల్లలైతే పిల్లలతో మేము ఫుడ్ పంపించేవాళ్ళం తెలుసా. వండి పంపించిన రోజులు ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే అంత ఇది చేసాము, అంత నమ్మాము.
అప్పటి నుంచి కూడా వాడి కుక్క కనీసం వాడి కుక్కకు కూడా పెరుగన్నం కావాలంటే అప్పటికప్పుడు రైస్ వండి పెరుగు కలిపి పంపించాము తెలుసా. అట్లాంటి రోజులు ఉన్నాయి. మరి
మరి ఈ రోజు ఏం చెప్తారు?
ఈరోజైతే ఒకటే చెప్తున్నాను, వాడు చేస్తుంది చాలా ఫ్రాడ్. ఒకటి ట్రాన్స్జెండర్స్ ముసుగులో ప్రతి ఒక్కటి కూడా వాడు అఘోరా అన్నాడు, లోక కళ్యాణం అన్నాడు, తర్వాత ఆలయాల ధ్వంసం అన్నాడు, వాటిని రక్షించడానికి నేను ఒక అవతారం అన్నట్టుగా మాట్లాడాడు వాడు.
అవును
అసలు వాడిని చూస్తే ఫస్ట్లో అందరూ నిజంగా ఏమనుకున్నారంటే శివావతారం వీడనేమో అనుకున్నారు ప్రతి ఒక్కరు కూడా నిజంగా.
అవును అవును. అందుకే మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇంతవరకు వచ్చి ఒక మగ అఘోర, అంటే ఒక బాయ్ అఘోర ఇంతవరకు బయటకు రాలేదు, కానీ ఒక లేడీ అఘోర ఇంత ధైర్యంగా బట్ట లేకుండా వచ్చింది సమాజంలోకి, బట్ట బయలైందని అనుకున్నాను.
అందుకే ఏం చెప్పదలుచుకున్నారు తనకి?
నేను లాస్ట్ ఫైనల్ నేను ఒకటే చెప్తానండి, వాడు మాత్రం మీ రెండు తెలుగు రాష్ట్రాలు అంటున్నాడు. వాడు పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, అమ్మాయిల్ని మోసం చేసింది, ఎత్తుకెళ్ళిపోయి రేపులు చేస్తే వాడికి వాళ్ళూరు పక్క పక్కన ఊర్లోనే వాడికి ఎన్నో ఎదురు దెబ్బలు తగిలినాయి. లాస్ట్కి ఒక ఊరోళ్ళు అయితే ఏకంగా వాడిని చెట్టు కట్టేసి వాడి అంగం మీద వాతలు పెట్టిన రోజులు ఉన్నాయి. వాతలు పెట్టినప్పుడు వాడు అవి ఇక అది ఎందుకు పనికి రాకుండా అయిపోతే వాడు ఏంటి మాలాంటి పెద్దోళ్ళని ఒకరిని కలిసి, అంటే ఇక మా కమ్యూనిటీలో ఒకరిని గురువుగా ఎంచుకొని ఏం చేసిండంటే సర్జరీస్ చేయించుకున్నాడు. సర్జరీస్ చేయించుకొని వెళ్ళి మారిపోయాడు.
అదే.
మారిపోయాడు కాబట్టి వాడంతట వాడు ఒక ట్రాన్స్జెండర్గా ఉంటాడా, రమ్మనండి, వాడికి ఎట్లా చేయాలో అట్లా చేస్తాం మేము. లేదు అని అంటే ఈరోజు సమాజంలో ప్రతి ఒక్క సమాజంలో అంటే ప్రతి ఒక్క బాయ్స్ కూడా ఏమడుగుతున్నారంటే మాకు అమ్మాయిలు పడట్లేదు, మేము చక్కగా ఒక అఘోరా గెటప్ తీసుకుంటాము, లేదో ట్రాన్స్జెండర్లో మారుతాము, మారి చక్కగా అమ్మాయిల్ని మేము చేసుకుంటాము, ట్రాప్ అంటే అమ్మాయిలు ట్రాప్ చేసుకుని
ఇలా మారిపోతాం, అమ్మాయిలను ట్రాప్ చేసి పడేసుకో, అలాగైనా పడతారు మాకు అని చెప్పేసి అంటున్నారు. అలాంటి రీల్స్ కూడా చేసి పెడుతున్నారు ఇప్పుడు.
అంటే వాళ్ళు ఏమన్నారంటే ఇది ఏదో అంటారబ్బా వీళ్ళు, మేము లెస్బియన్స్ అన్నారు. అసలు లెస్బియన్స్కి గేస్కి తర్వాత ఒక ట్రాన్స్జెండర్స్కి తేడా లేకుండా అంతా కలిపి ఒకటే అని చెప్పనని కొట్టేస్తున్నారు.
అది
ఎందుకండి అలాగా? ఇప్పుడు లెస్బియన్స్ అంటే లేడీస్, గేస్ అంటే బాయ్ సెక్స్
ఎస్.
దాని గురించి అవగాహన చాలా మందికి లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే లెస్బియన్స్ అంటే ఒక సేమ్ అంగాలు ఉన్న వాళ్ళు చేసుకునేదాన్ని లెస్బియన్ అని అంటారు అని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. కానీ బాయ్స్ని అయితే కనుక గేస్ అంటారు, లేడీస్ని అయితే లెస్బియన్స్ అంటారు.
అవును.
జెండర్ చేంజ్ చేసుకుంటే వాళ్ళని ట్రాన్స్ ఉమెన్స్ అంటారు.
అవును.
లేకుండా అదే జెండర్ మీదే శారీస్ కట్టుకుంటే వాళ్ళని ట్రాన్స్జెండర్ అంటారు.
అవును.
ఇట్లాగా కేటగిరీస్ ఉన్నాయి ఇందులో కూడా. అయితే ఈ కేటగిరీస్లో ఈరోజు మాకు వచ్చిన చెడ్డ పేరు ఏంటి అని అంటే కనుక, ఒక సర్జరీస్ చేయించుకొని మేము కూడా వస్తాము, ఒక లేడీస్ని మేము ట్రాప్ చేసుకుంటాము, లైన్ చేసుకుంటాము, మాకు జాది ఏంటి, సెక్స్ చేసే అవకాశం లేకపోయినా సరే మాలో మేము ఆధ్యాత్మికంగా ఫీల్ అవుతాం అని చెప్పనని మాట్లాడుతున్నారు.
అలా రీల్స్ చేస్తున్నారు, అలా ప్రేరేపించి వెళ్ళాడు మరి శ్రీనివాస్.
అదే ఇప్పుడు వాళ్ళు ఇద్దరి సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక రాక్షస ప్రవర్తన, కలి ప్రవర్తన వాళ్ళలో కనిపించింది.
ఓకే. ఓకే.
ఈ కలి ప్రవర్తన పోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక అవతారంలో దేవుడు వస్తాడు, రాకుండా ఎందుకుండడు.
మరి వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది, వాళ్ళు చేసింది తప్పు కాదు, ఎవరికి అన్యాయం కాదు, వాళ్ళకేం చెప్తున్నారు?
అయ్యో చేస్తున్నారండి, చేస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్ అయితే ఎట్లా చేస్తున్నారంటే కేసులు పెడుతున్నారు, తీసేయండి, తను ఏం చేసింది తప్పు పాపం.
అదే వాళ్ళకేం చెప్తున్నారు మీరు?
అదే వాడింట్లో పిల్లని తీసుకెళ్తాడు, వాడు అట్లాగే అంటాడా? వాడింట్లో ఆడపిల్లని తీసుకెళ్ళిపోతాడు. వాడు ఎవడైనా కానీ, ఒక శాస్త్రి కానీ, ఒక గురువు కానీ, లేకపోతే ఇంకా పెద్ద కానీ, ఏదైనా కానీ, నేను ఒకటే మాట చెప్తున్నాను ఈరోజు, వాడింట్లో ఆడపిల్లని తీసుకొని ఈ అఘోరగడు వెళ్ళిపోతాడు. సరే ఆడపిల్లే కాదు, వాడి కొడుకే ఉన్నాడు, కొడుకునే తీసుకొని వెళ్తాడు, పెళ్లి చేసుకుంటాడు. ఊరుకుంటారా? అసలు అఘోరాలకి పెళ్లి చేసుకునే నియమం ఎక్కడుంది అసలుకి? అఘోరాలు పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడా లేదు, ఏ హిస్టరీ చూసుకున్నా కూడా లేదు. లేనప్పుడు మరి ఈ అఘోర పెళ్లి చేసుకుంటే చరిత్రకి ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు?
అలాంటి వాళ్ళకి మరి సపోర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు నువ్వు అలాగా మంచిగా ఒక సంసార జీవితంలో నేను బ్రతకాలనుకున్నప్పుడు నువ్వేం చేయాలంటే మొత్తం వదిలేసుకో, అఘోర తత్వాన్ని వదిలేసేసుకో. తత్వాన్ని వదిలేసేసుకొని మొత్తం వదిలేసేసుకొని నీ పాటికి నువ్వు ఒక కామన్ మ్యాన్గా, కామన్ పర్సన్గా వచ్చేసాయి, ఒక ట్రాన్స్జెండర్గా. అమ్మ ఇంతకుముందు ఏదో జరిగిందే జరిగిపోయింది, తప్పు అయిపోయింది, ఆ తప్పు అయిపోయిందని ఒప్పుకొని నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడు వచ్చేసేసి ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలోకి రావటమా, లేకపోతే ఒక బాయ్, ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్ అయితే బాయ్స్నే పెళ్లి చేసుకుంటారు.
ఓకే. ఓకే.
నీకు అంత కోరికలే ఉన్నప్పుడు నువ్వు ఒక మంచి బాయ్ని చూసుకో, మ్యారేజ్ చేసుకో, పద్ధతిగా ఉంటుంది.
ఓకే.
అది కాకుండా ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయి, ఇంతకుముందు ఒక వీడియోలో ఏమన్నాడంటే ఎక్కడైనా ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకున్నది ఉందా అని ఇట్లా చూపించాడు.
అవును.
సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలని ఇట్లా అన్నాడు. మరి ఈరోజు వాడు ఏమి ఇస్తున్నాడు సమాజానికి మెసేజ్? ఏం మెసేజ్ ఇస్తున్నావురా శ్రీనివాస్? నువ్వైతే ఒక్కటే మాట నిన్ను ఒకటే అడుగుతున్నాను, నువ్వు సమాజానికి సనాతన ధర్మానికి నువ్వు ఏం మెసేజ్ ఇస్తున్నావు ఒకటే చెప్పు ఒక మాట. నువ్వు ప్రతి దానికి నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు, వరే నా కొడక నిన్ను కాకపోతే ఎవరిని ట్రోల్ చేస్తారా బేవర్సి?
ఎవరిని ట్రోల్ చేస్తారా చెప్పు మరి? నిన్ను కాకపోతే ఎవరిని ట్రోల్ చేస్తారు? సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను వచ్చానన్నావు, తర్వాత లోక కళ్యాణం చేస్తానన్నావు. ఏ కళ్యాణం నువ్వు చేసేది నా కొడక? చెప్పు, ఒకటే మాట చెప్పు. నువ్వు చస్తాను చస్తానని ఎవరిని బెదిరిస్తావురా? నిజంగా నువ్వు ఊరేసుకొని చావు, అర్థమైందా? పెట్రోల్ ఊరికి ఇట్లా పోసుకొని అక్కడ శ్రీశైలంలో పెట్రోల్ పోసుకొని నేను బెదిరించడం కాదు. నీ చేతనైతే రా, ఇప్పుడు రా, వచ్చి అదే పెట్రోల్ తీసుకొని రా, 10 మంది ముందు నుంచో పోసుకొని చావు. నిన్ను నీ చావును చూసి ఎవరు కుక్కలు కూడా అసహించుకుంటారా? అర్థమవుతుందా?
ఓకే.
చేస్తాను ఏం చేస్తానని ఎవరిని బెదిరిస్తావు నువ్వు? ఆమె కేసు వేస్తారా? మహా అయితే 3 నెలలు ఉంటాను రా జైల్లో. 3 నెలలే ఉంటాం మేము, ఎక్కువ ఎక్కువ రోజులు ఉండం మేము. గుర్తు పెట్టుకున్నా కొడక, నువ్వు మాత్రం చస్తాను చస్తానని బెదిరిస్తున్నావు. ఇదే నేను చెప్తున్నాను, నువ్వు చావు, ఏదైనా చేసుకో. మీ 2 తెలుగు రాష్ట్రాలు అంటున్నావు, ఏ 2 తెలుగు రాష్ట్రాలు మరి నీకు ఇంతకుముందు అన్నం పెట్టలేదా చెప్పు మరి?
ఓకే.
నేను అన్నం తిన్నా అన్నావు, ఏది చేయను అన్నాడు మేడం. ఇంత మరి అన్న ఇప్పుడు మరి ప్రతిరోజు అన్నం పాలు విడకి ఏరా నీకు పాలు కావాలా నీకు?
అవును. అది.
నా కొడక నువ్వు తెలుగు రాష్ట్రానికి రా, నా ఊత నీకు సాక పెడతాను, అర్థమవుతుందా? బేవర్సి గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా సరే నువ్వు ఈ తెలుగు రాష్ట్రాలకు మేము రాము, మేము కేదార్నాథ్లో ఉన్నాం, మమ్మల్ని వదిలేయండి అంటున్నావు. అదే కేదార్నాథ్ వచ్చి నిన్ను జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి కొట్టే సత్తా మాకుందిరా, మా ట్రాన్స్జెండర్స్కి ఉంది లేదని అనుకుంటున్నావా? కానీ మేము కేవలం ఈ యొక్క సొసైటీని ప్రతి ఒక్కరిని మేము నమ్మి మేము కేసు పెట్టాము. ఈ రోజు కనుక ఇదే ప్రభుత్వం అదే కేసును పట్టుకొని నిన్ను గనక అదుపులోకి తీసుకోకపోతే నా కొడక, ఈ ప్రభుత్వము కానీ ఏదైనా సరే, ఎవ్వరు ఏది చేసినా సరే చేయకపోయినా సరే మేము మాత్రం ఖచ్చితంగా నీ అంత చూసేదే, అర్థమవుతుందా? అది నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అండ్ ఇంకా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు ఇచ్చే వార్నింగ్ అయితే మాత్రం, అర్థమవుతుందా?
ఓకే.
ఇంకొకటి మేడం నేను చెప్పాలి, అంబేద్కర్ గారిని తిట్టాడు, తిట్టాల్సిన అవసరం లేదు వాడికి, అసలు వాడికి మాట్లాడాల్సిన రైట్స్ కూడా లేవు.
అవును. ఓకే.
వాడు సనాతన ధర్మం కోసం వచ్చినాడు, రాజకీయ నాయకులతో ప్రభుత్వాలతో వీడికి అనవసరం. వీడు చేయాల్సింది ఏంటి? సనాతన ధర్మం చేయాలి. చేయకపోగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని చాలా వాడు ఫ్రాడ్ అయిపోయాడు.
ఓకే.
ఇప్పుడు బెదిరిస్తే శ్రీశైలంలో నేను పెట్రోల్ పోసుకున్నాను, నన్ను ఎవరు ఆపలేకపోయారు. ఈ రోజు కూడా నేను పెట్రోల్ పోసుకుంటాను.
అవన్నీ ఏమంటారు, చాతగాని పనులు అవన్నీ కూడా. కానీ చాతగాని మాటలు, చాతగాని పనులు, అతని వల్ల కాని పనులు.
అయ్యో పెట్రోల్ వాడు పెట్రోల్ కార్లో పెట్టుకొని తిరుగుతున్నాడండి.
ఎందుకంటే చచ్చేవాడైతే ఎప్పుడో చచ్చేవాడు, ఇంతమందిని మోసం చేస్తూ బతికేవాడే కాదు. వచ్చిన కొత్తలోనే అందరు మీడియా వాళ్ళంతా నిలదీసినప్పుడే తను చచ్చిపోయేవాడు. కానీ అతను అందరినీ చంపేంత వరకు కూడా అతను ఏం చావడు, అది మీరు చూసుకోవాలి.
అది ఆ మాట కూడా నేను రీసెంట్గా విన్నాను.
ఓకే,
ఎక్కడనంటే అంటే మాకు తెలిసిన వ్యక్తి, ఒక వ్యక్తి దగ్గర తన నెంబర్ ఉంది ఇంతకుముందు. అంటే ఈ రీసెంట్గా తన కాల్స్ కట్ అవ్వకముందు నేను విన్న మాట, aghori నువ్వు ఇట్లాగా అంటే నాకు తెలిసిన వ్యక్తి తన కాంటాక్ట్ని కాల్ అయ్యి అదే కాంటాక్ట్ అయ్యి, aghori నువ్వు ఇట్లాగా చచ్చిపోతాను అంటున్నావు, ఆ రోజు నిజంగా పెట్రోల్ పోసుకున్నావు, నిజంగా అగ్గిపుల్ల వేసుకుంటే నీ పరిస్థితి ఏమయ్యే, చచ్చిపోయేదాన్ని కదా అంటే ఒకటే మాట నింద aghori అదే సారీ శ్రీనివాస్ గారు ఈ చెత్తనా కొడుకు ఏమన్నాడంటే, నిజంగా అరే బాయ్, నిజంగా మేము పెట్రోల్ ఎందుకు పోసుకుంటాం చెప్పు?
అదే అంటున్నా. ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలని ఒకటి శ్రీనివాస్.
నిజంగా అగ్గిపుల్ల వేసుకుంటానా నేను?
జనాలు పిచ్చోళ్ళు, జనాలు పిచ్చోళ్ళు, వాళ్ళు నమ్మేస్తారు.
జనాలు మభ్య పెట్టడానికి చేస్తాను నేను అంతే అని అన్నాడు. ఒరే నా కొడక, నువ్వు జనాలు మభ్య పెట్టడానికి పెట్రోల్ పోసుకున్నాను నాటకం ఆడావు. అదే పెట్రోల్ నేను నిజంగా పోసి నేను తగలబెట్టకపోతే నా కొడక చూస్తా ఉండు మరి.
Thank you, thank you so much, thank you so much.
అర్థమవుతుందా?
విన్నారు కదా, ఎందుకంటే ఈ రోజు ఈ jogini వ్యవస్థ అంతా కూడా ఎందుకు శ్రీనివాస్ మీద ఇంత ఫైర్ అవుతున్నారంటే కూడా, తను ఇక్కడ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను, ఒక అర్ధనారీశ్వరుని లాగా అలాగే ఒక jogini లాగా నేను ఇక్కడికి వచ్చానని వీళ్ళని నమ్మించడం వల్ల వీళ్ళు కూడా ఒకప్పుడు సేవ చేసుకున్న వాళ్ళే, తనకు చేతులారా వండి పెట్టాం మేము, తనను నమ్మాము, ఈ రోజు మమ్మల్నే మోసం చేశాడు కాబట్టి మేము ఇంత ఆక్రోశానికి గురవుతున్నాము, మేము ఆవేదనకు గురవుతున్నాము అని చెప్పేసి కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళ బాధని వ్యక్తపరచుకోవడానికే, ఎందుకంటే అంత నమ్మాం కాబట్టి ఈ రోజు మోసం చేశాడు కాబట్టి ఆ నమ్మకాన్ని కూడా మేము మళ్ళీ నిలబెట్టుకోవాలి ప్రజల్లో అంటే ఆ శ్రీనివాస్ ఇక్కడికి రావాలి, తన అంతు తేల్చాలి. అందుకే మేము ఇప్పుడు ఒక ఏకతాటిగా ఉండి కంకణం కట్టుకొని కూడా పోరాడుతున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.